ప్రేమ భంగం. విసుగు చెందిన vikramarkudu మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, నీ ఓర్పు ఆశ్చర్యకరమైనది. నీవు పడే శ్రమ చూస్తే నాకు జాలి వేస్తున్నది. అందుచేత నీకు శ్రమ తెలియకుండా అంగారవతి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఉదయసేనుడు కౌశాంబి నగరం రాజధానిగా వత్స రాజ్యాన్ని ఏలుతూ ఉండిన కాలంలో లావానకం అన్న చోట బుద్ధదత్తుడు అనే ఒక క్షత్రియుడు ఉండేవాడు. అంగారవతి ఆయన కుమార్తె. బుద్ధదత్తుడు ఉండే చోటు దాదాపు నిర్జన ప్రాంతం. అందుచేత అంగారవతి తమ ఇల్లు దొడ్డి దాటి ఎక్కడికి వెళ్ళినది కాదు. బంధువులైనా ఎప్పుడో వచ్చిపోయేవారు. అందుచేత అంగారవతి బాహ్య ప్రపంచం తెలియకుండా పెరిగింది. ఆమె తండ్రి కూడా సాధారణంగా ఇల్లు కదిలి వెళ్ళేవాడు కాడు. తన దొడ్డిలో ఉండే చెట్లను చేమలను చూసుకుంటూ అతను కాలక్షేపం చేసేవాడు. అంగారవతి పెరిగి పెద్దదై పెళ్లాడి ఒకరి ఇంటికి వెళ్ళిపోదగిన వయస్సు అందుకున్నది. తనకు ఎలాంటి భర్త కావాలో, భర్త ఎటువంటి వాడైతే తాను సుఖపడుతుందో కూడా ఆమె ఎరగదు. ఈ సమయంలో వత్సరాజు సపరివారంగా లావానకం ప్రాంతానికి వేట నిమిత్తమై వచ్చాడు. ఆయన పరివారంలో చండసేనుడనే వాడు ఒకడున్నాడు. అతను 30 ఏళ్ల వయస్సు గలవాడు. వారి వంశం చాలా ప్రసిద్ధికి ఎక్కినది. అయితే అతను వత్సరాజు కొలువులో చేరి ఎంతో కాలం కాలేదు. ఒకనాడు చండసేనుడు అరణ్య మార్గాన నడుస్తూ బుద్ధదత్తుడి ఇంటి ముందుగా వచ్చి అంగారవతిని చూశాడు. వెంటనే అతనికి ఆమెను పెళ్లాడాలి అన్న కోరిక కలిగింది. చండసేనుడు బుద్ధదత్తుడి పరిచయం చేసుకొని తన కులగోత్రాలను తెలుపుకొని అంగారవతికి ఇంకా వివాహం కాలేదని రూఢి చేసుకొని తన మనసులో ఉన్న మాట కాస్త ఆయనతో చెప్పేశాడు. చండసేనుడు తన కుమార్తెను పెళ్లాడగోరుతున్నాడని విని బుద్ధదత్తుడు ఆశ్చర్యము ఆనందము కూడా పొందాడు. ఎందుకంటే తాను తన కుమార్తెకు తగిన వరుణ్ణి వెతకవలసిన అవసరం తప్పటం అటుంచి తాను నూరేండ్లు వెతికినా ఇంత మంచి సంబంధం తీసుకురాలేడు. చండసేనుడు గొప్ప కులీనుడు, పైపెచ్చు రాజైన ఉదయసేనుడు కొలువులో ఉంటున్నాడు. ఇంతకాలం చెట్ల చేమల మధ్య జీవించిన తన కూతురు అంగారవతి అతన్ని పెళ్లాడి కాపరానికి వెళ్తే కౌశాంబి నగరంలో నాగరిక జీవితం జీవించి ఎంతో సుఖపడుతుంది. చండసేనుణ్ణి చూసి అంగారవతి ఉబ్బి తబ్బిబ్బు కాలేదు, కానీ అతన్ని చేసుకోవటం మంచిదని తండ్రి చెప్పిన సలహాను పూర్తిగా నమ్మింది. అలాంటి భర్త తనకు దొరకటం నిజంగా తన అదృష్టమేనని కూడా ఆమె నమ్మింది. వారం రోజులు గడిచాక చండసేనుడు కౌశాంబి నగరానికి తిరిగి వెళ్ళిపోతూ బుద్ధదత్తుడి ఇంటికి వెళ్ళి, నేను ఇంటికి తిరిగిపోతున్నాను, పెళ్లి సంగతి నా బంధుమిత్రులందరికీ తెలిపి ముహూర్తం పెట్టించి మీకు కబురు చేస్తాను, అప్పుడు పెళ్లి ప్రయత్నాలు చేద్దురుగాని అన్నాడు. వారాలు నెలలు గడిచిపోయాయి. చండసేనుడి నుంచి ఎలాంటి వర్తమానము లేదు. అతను తనను పెళ్లాడే సంకల్పాన్ని మార్చుకున్నాడేమో అని అంగారవతి అనుకున్నది. అలా అనుకోవటం వల్ల ఆమెకు కొంచెం కూడా నిరాశ కలగలేదు. తనలాగా సామాన్య జీవితం గడిపిన మనిషి అంత గొప్పవాణ్ణి పెళ్లాడటం మంచిది కాదేమోనని ఆమెకు ఒక పక్క కొంత సందేహం కూడా ఉన్నది. బుద్ధదత్తుడు మాత్రం చండసేనుడి యందు పూర్తి నమ్మకం ఉంచాడు. వారి వంశం ఎటువంటిది? ఆ వంశంలో వాళ్ళు ప్రాణాలైనా విడుస్తారు గాని ఆడి తప్పుతారా అన్నాడు ఆయన.
ఈ లోపుగా కౌశాంబిలో చాలా సంఘటనలే జరిగాయి. ఉదయనుడి మంత్రి అయిన యౌగంధరాయనుడు తన చాణక్య ప్రజ్ఞచేత మగధరాజ కూతురు వాసవదత్తను తెచ్చి తన రాజుకు పెళ్లి చేసి వారి వంశాల మధ్య అనాదిగా ఉన్న శత్రుత్వాన్ని విరుగుడు చేశాడు. తర్వాత యౌగంధరాయనుడు ఉదయన మహారాజు చేత దిగ్విజయం ఆరంభింపజేశాడు. మగధ నుంచి కొన్ని సైన్యాలు వచ్చి లావానకంలో విడిశాయి. ఒకనాడు అంగారవతి గుమ్మంలో నిలబడి ఉండగా వారి ఇంటి ముందుగా ఒక సైనికుడు వెళ్ళాడు. అతని వయస్సు 25 లోపు, చాలా అందగాడుగా ఉన్నాడు. అయినా అతని ముఖములో అంగారవతికి ఏదో విషాద ఛాయ కనిపించింది. మొట్టమొదటిసారిగా అంగారవతి ఆ సైనికుణ్ణి ప్రేమించింది. అతను కూడా ఆమెను ప్రేమించాడు. అందుచేత అతను ఆమె కేసి చూసి ఆనందం పొందటానికై రోజు బుద్ధదత్తుడి ఇంటి ముందుగా నడవసాగాడు. ఒకనాడు అంగారవతి వీధి గుమ్మంలో నిలబడి ఉండగా ఆ సైనికుడు అటుగా వెళుతూ ఆగి ఆమెను పలకరించాడు. ఆమె అతనితో మాట్లాడింది. అతని పేరు శతానీకుడు. అతనిది ఉజ్జయిని నగరము. ఒక్క ముసలి తల్లి తప్ప అతనికి ఇంకెవ్వరూ లేరు. అతను మగధరాజు కొలువులో ఉంటూ తల్లికి సేవ చేస్తుండేవాడు. అలాంటి పరిస్థితిలో అతను మగధరాజు ఆజ్ఞానుసారం ఆయన అల్లుడైన ఉదయన మహారాజు సాగించే దిగ్విజయంలో సైనికుడిగా చేరి తల్లికి దూరమయ్యాడు. ఈ దిక్కుమాలిన అడవిలో జీవిస్తున్నాను. మా అమ్మ అక్కడ ఎలా ఉంటున్నదో అని రాత్రింబగళ్ళు దిగులుతో చచ్చిపోతున్నాను. ఉదయన మహారాజు కోసం ఏ ఏ దేశాలకు వెళ్ళి యుద్ధం చేయాలో, ఈ యుద్ధాల నుంచి నేను ప్రాణాలతో బయటపడతానో పడనో, ఒకవేళ బయటపడినా నేను తిరిగి వచ్చేదాకా నా తల్లి జీవించి ఉంటుందో ఉండదో అంతా అయోమయంగా ఉన్నది. ఒక్కొక్కసారి ఆత్మహత్య చేసుకుందామన్నంత గుబులుగా ఉంటుంది. నిన్ను చూసినప్పటి నుండి నా దిగులు చాలా భాగం తగ్గిపోయింది. అంధకారంలో మెరుపులాగా నాకు నీవు కనిపించావు అన్నాడు శతానీకుడు. అతని కథ విన్నాక అంగారవతికి అతనిపై ఉన్న ప్రేమ రెట్టింపు అయింది. అప్పటికే ఆమె తనను పెళ్లాడే ప్రయత్నాన్ని చండసేనుడు విరమించుకున్నాడని నిశ్చయించుకున్నది. ఈ శతానీకుడు తనను పెళ్లాడే పక్షంలో ఆమెకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. అయితే అలాంటి సామాన్య సైనికుణ్ణి తాను పెళ్లాడతానంటే తండ్రి ఎంత మాత్రమూ ఒప్పుకోడు. ఒకనాడు శతానీకుడు ఎంతో తత్తరపాటుతో వచ్చి అంగారవతితో, చూడు అంగారవతి, నేను ఒక నిశ్చయం చేసుకున్నాను. ఇవాళ రాత్రి నేను ఎవరికీ చెప్పకుండా మగధకు వెళ్ళిపోతున్నాను. నాకు ఈ సైనిక కొలువు అక్కర్లేదు. అంతగా అయితే కట్టెలు కొట్టుకు బ్రతుకుతాను. నీవు కూడా నా వెంట వచ్చేస్తావా? మనం పెళ్లాడదాము. మా అమ్మ నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తుంది. నిన్ను నన్ను చూసుకుంటూ ఆవిడ హాయిగా నూరేళ్లు జీవిస్తుంది అన్నాడు. అంగారవతి చాలాసేపు తనలో తాను వితర్కించుకొని చివరకు సరేనన్నది. ఈ రాత్రి రెండో జాములో నువ్వు ఈ దారి ఎగువ ఉన్న మర్రి చెట్టు కింద వచ్చి ఉండు. నేను వచ్చి నిన్ను కలుసుకుంటాను. తర్వాత మనిద్దరము కలిసి వెళ్ళిపోదాము అన్నాడు శతానీకుడు. ఆ రాత్రి అంగారవతి తండ్రిని నిద్రపోనిచ్చి తన చీరలు వస్తువులు కొద్దిగా తీసి చిన్న మూట కట్టుకొని రెండవ జాములో ఇల్లు వదిలి శతానీకుడు చెప్పిన మర్రి చెట్టును చేరుకొని దాని అడుగు భాగంలో ఉన్న తొర్రలో దూరి దాక్కున్నది.
తర్వాత కొద్దిసేపటికి అటుగా ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటూ వచ్చారు. వారు దగ్గరికి వచ్చాక వారిలో ఒకడు చండసేనుడని అంగారవతి గుర్తించింది. చండసేనుడు తన వెంట ఉన్న వాడితో, ఈ దారి ఇంకొంచెం అవతలగా చీలుతుంది. ఎడమ చేతి వైపు వెళ్తే బుద్ధదత్తుడి గారి ఇల్లు వస్తుంది. కానీ మనం కుడి చేతి వైపుగా వెళ్తే అక్కడ ఒక పాడుబడిన కోవెల ఉన్నది. తెల్లవారిన దాకా అక్కడ గడిపి తర్వాత బుద్ధదత్తుడి గారింటికి పోదాం. ఇంతకాలంగా నా నుంచి వర్తమానం రాక పాపం వారు నన్ను గురించి ఎలాంటి అపోహలు పడుతున్నారో తెలియదు అనటం అంగారవతి విన్నది. ఆ మనుషులిద్దరూ కోవెల దారి పట్టడం కూడా ఆమె గమనించింది. తర్వాత కొద్దిసేపటికి శతానికుడు వచ్చి చిన్నగా అంగారవతి అని పిలిచాడు. ఆమె చెట్టు తొర్రలో నుంచి బయటికి వచ్చి, నేను నీ వెంట రాలేను, నన్ను క్షమించు. ఈ మాట చెప్దామనే నీకోసం ఇక్కడ వేచి ఉన్నాను. నీ కోరిక తీర్చలేనందుకు నన్ను మన్నించు అంటూ కంట నీరు పెట్టింది. శతానీకుడు ఆమెపై ఆగ్రహించలేదు, ఆమెను ప్రశ్నించనూ లేదు. నా వెంట వచ్చి నన్ను పెళ్లాడటం నీకు నిజంగా అసాధ్యమా అని మాత్రం అడిగాడు. నిజంగా అసాధ్యమే, ఏమాత్రం సాధ్యమైనా మానేస్తానా అన్నది అంగారవతి. శతానీకుడు ఒక నిట్టూర్పు విడిచి తన దారిని తాను సాగిపోయాడు. అంగారవతి వచ్చినట్టుగానే తన ఇంటికి తిరిగిపోయింది. మర్నాడు చండసేనుడు వారి ఇంటికి వచ్చి తనకు రాజుగారు అప్పుడే మాన్యం ఏర్పాటు చేశాడని, ఇంతదాకా తనకు భార్యను పోషించేపాటి శక్తి కూడా లేదని చెప్పాడు. ఈ సంగతి విని బుద్ధదత్తుడు ఎంతో సంతోషించాడు. చండసేనుడు అంగారవతిని పెళ్లాడి కౌశాంబి నగరానికి తీసుకుపోయాడు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, అంగారవతి శతానీకుణ్ణి ఎందుకు పెండ్లాడలేదు? ఆమెకు అతనిపై ఉన్నది నిజమైన ప్రేమ కాకనా? లేక చండసేనుణ్ణి పెండ్లాడితే తనకు మరింత పరువు ప్రతిష్టలు భోగభాగ్యాలు లభిస్తాయనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి vikramarkudu, అంగారవతిలో స్వార్థం లేదు. ఉన్నట్టయితే ఆమె ఒక పేద సైనికుణ్ణి పెండ్లాడటానికి సిద్ధపడదు. స్వార్థం లేని వాళ్ళు ఎన్నడూ ప్రేమ కోసం తమ ధర్మాన్ని త్యాగం చేయలేరు. అంగారవతి సంగతి అదే అయింది. ఆమె శతానీకుణ్ణి ప్రేమించింది. అయితే ఆ ప్రేమ ఆమెకు మాత్రమే సంబంధించినది. అంగారవతి ధర్మం చండసేనుణ్ణి పెండ్లాడటం. ఆ ధర్మం తనకేగాక తన తండ్రికి, వంశాచారానికి, లోకానికి సంబంధించినది. ఆమె తన ప్రేమను త్యాగం చేయాలా, ధర్మాన్ని త్యాగం చేయాలా అన్న సమస్య ఏర్పడేసరికి తడుముకోకుండా తన ప్రేమను త్యాగం చేసి ధర్మాన్ని నిలబెట్టుకున్నది. అందుచేత ఆమె చండసేనుణ్ణి పెండ్లాడింది. పరువు ప్రతిష్టల కోసము, భోగభాగ్యాల కోసము కానే కాదు అన్నాడు vikramarkudu. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.